4, 5, 7, 8 పాటలు తీస్తారుగా, ఆ టైంలో డీజే టిల్లు పెట్టేసుకొని 3, 4, 5 ఏదైనా చేసేసుకోవచ్చు. అంత అద్భుతంగా ఉంది. ఎక్కడ 1 మినిట్ కూడా ఈ సినిమాలో ఈ సీన్ బాగా లేదు అనే ఆప్షనే దొరకలేదు. బోరింగ్ ఎక్కడ కనిపించలేదు. ఇక బోర్ తాగినా నాకు నిద్ర వచ్చింది అంటున్నా, రాత్రి వాడు పిల్లగా బీర్లు తాగి వచ్చి ఉంటాడు, వానికి నిద్ర వచ్చి ఉండేది, బోర్ కొట్టే. అంతకు మించి సినిమాలో మైనస్ పాయింట్ అనేది ఎక్కడ కనపడలే. చాలా అంటే చాలా ఉన్నాయి. రాధిక జాతి లాంటి వాళ్ళు కనపడితే సింగిల్స్ కొంచెం దూరంగా ఉండంటారు. ఇక్కడ నవ్వుతున్నారు. రాధికలో ఎవరో నాకైతే తెలియదు, కానీ అటువంటి వాళ్ళకు దూరంగా ఉండాలని కోరుకుంటున్నా. అద్భుతమైన మూవీ, ఫ్యామిలీ కూడా చూడొచ్చు. టిల్లు లాగా అందుకనే చెప్తున్నా, రాధిక జాతి ఎదురైనప్పుడు టిల్లు లాంటి వాళ్ళు కానీ సింగిల్స్ కానీ మోసపోకుండా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నా. వాళ్ళు బీరు తాపించినా, ఇంకేం తినిపించినా, ఏం కేకులు తినిపించినా, బిల్లు మీతోటి కట్టినా, వాళ్ళు బిల్లు కట్టినా కానీ రాధిక జాతి ఎదురైతే మాత్రం అసలు రారా రారా అని పిలిచినప్పుడు పిలిస్తే వినపడే సౌండ్ ఉంటుంది చూసినావా, అంతకన్నా దూరంగా ఉండి రారా ఇటు రారా అని రకరకాల వేషాలు వేసుకుంటే పిలుస్తారు. అటువంటి వాళ్ళకి చాలా దూరంగా ఉండాలని కోరుకుంటున్నా. చంద్రముఖిలో కొన్ని సన్నివేశాలు ఇక రా రారా అనే పాట అప్పుడు ఆ మ్యూజిక్ కూడా వచ్చింది, రచ్చ రచ్చ చేసిన కొన్ని పాత పాత టైల పాత సాంగ్స్లు కూడా కలిపేశారు. ప్రతి సీన్ అద్భుతం అనిపిస్తుంది. నేనైతే సిద్ధు జొన్నలగడ్డ నుంచి ఇంత అద్భుతమైన మూవీ ఇంతకుముందే చూలే. ఫస్ట్ మూవీ తర్వాత ఫస్ట్ మూవీ బాగుంటే ఇది చాలా బాగుంది. ఇక మూడో మూవీ త్రిపుల్ ఆర్ లాగా ఒక రచ్చ చేస్తుంది కాబట్టి హిందీలో ఒక డబ్ చేస్తే మాత్రం నార్త్ ఇండియన్స్ మాస్ పీపుల్స్ అయితే ఎవరు ఉన్నారో రచ్చ రచ్చ చేస్తారు, మస్తు చూస్తారు. అవసరమైతే వాళ్ళు వచ్చి ఇక్కడికే వచ్చుతారు. అంత అద్భుతంగా ఉంది మూవీ. సిద్ధు జొన్నలగడ్డ సల్యూట్. నాకు తెలిసి డైలాగ్ నువ్వే రాసుకున్నట్టు, నువ్వు మస్తు రాసుకున్నావు కాక కిర్రాకున్నది. నాకే తెల్లగా అయినోనికే ఎటట్టనో అవుతుంది. ఇక మరి యూత్కి ఎట్లా ఉంటుందో ఒక్కసారి చూసుకోర్రి. అద్భుతమైన movie DJ Tillu square super. Radhika జర దూరంగా ఉండమ్మా, నేను single, I don't want mingle. Thank you.
Lily ఎట్లుంది మళ్ళా?
Lilly సూపర్గా ఉంది, లిల్లీ సూపర్గా ఉంది. కానీ నిజ జీవితంలో ఎదురైతే మాత్రం లిల్లీ పువ్వు ఇచ్చినా మల్లె పువ్వు ఇచ్చినా మళ్ళీ వెనకకి తిరిగి పిలిచినా ఏదో ఇంకొకసారి ఇంకొకసారి అని మహేష్ బాబు సినిమాలో పిలుస్తారుగా, అట్లా వెనకకి తిరిగి పిలిచినా కానీ వెనక తిరిగి చూడకుండా భయ్, వెనక్కి తిరిగి పరిగెత్త కూడా పారిపోండి, మీ దారి మీరు పారిపోండి.
రాధిక ఎంట్రీ ఎట్లుంది?
రాధిక ఎంట్రీ అసలు అటు ఆమె కార్లకెళ్ళి కాలు పెడుతుంటేనే అరే రాధిక జాతి మొదటి జాతి ఎంటర్ అయిందిరా అనే ఫీలింగ్ కలిగింది. రచ్చ రచ్చ అరుచుడు అసలు పూర్తిగా కనబడక ముందుకే అరుచుడు అనమాట. హీరోలు కనబడితే అరుస్తారు, ఇందులో రాధిక కనబడితే అరుస్తున్నారు. సో సినిమా రేంజ్ ఏందో ఒకసారి ఆలోచించుకోండి. Super movie DJ Tillu square ఖతర్నాక్ ఉంది. రాధిక దాని తర్వాత అనుపమ కిరాకు మస్తు చేసిర్రు, మస్తు ఉన్న సినిమా చాలా బాగుంది.
మూవీ బోరింగ్ గా ఉంది అని చెప్పిన వాళ్ళకి ఏం చెప్తారు?
బీర్లు తాగి రాత్రికి బీర్లు తాగి బిర్యానీ తిని సోయి లేకుండా వారం రోజులు పండుకోమని చెప్తా. లేదు వచ్చి రోడ్ల వెంబడి తిరిగి సినిమా బాగా లేదు అని చెప్తే ఇదేదో డైలాగ్ కొట్టిండు, బద్దలు బసింగాలు డీజే టిల్లు కొడితే అని చెప్పేసి వచ్చి బద్దలు బాసింగాలు చేస్తాం బిడ్డ. Thank you.